Welcome to CPN News. Shri Panchamukha Hanuman దేవాలయంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ఆకాశ దీపారాధన నిర్వహించారు. కామారెడ్డి పట్టణంలోని 41వ వార్డులో శ్రీ పంచముఖి హనుమాన్ దేవాలయంలో ఆలయ డైరెక్టర్ దాసోజు బొట్టు శ్రీనివాసాచారి ఆధ్వర్యంలో ఆకాశ దీపారాధన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ వైద్య కిషన్ రావు, ఈవో శ్రీధర్ రావు, డైరెక్టర్ దాసోజు బొట్టు శ్రీనివాసాచారి మాట్లాడారు. కార్తీక మాసాన్ని పురస్కరించుకొని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి పంచముఖ హనుమాన్ దేవాలయంలో కార్తీక మాసం సందర్భంగా ప్రతిరోజు ఆకాశ దీపారాధన నిర్వహించడం జరుగుతుందని, మొట్టమొదటిసారిగా ఈ సంవత్సరం కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ప్రతిరోజు ఆకాశ దీపారాధన నిర్వహించడం జరుగుతుందని, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరారు. అంతేకాకుండా కార్తీక పౌర్ణమి రోజు 2000 దీపాలతో దీపారాధన చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు శ్రీనివాస, వివికే ప్రసాద్, రజిత్ శర్మ, డైరెక్టర్స్ శంకరయ్య, గంగామణి, భీమరావు, భక్తులు పాల్గొన్నారు.
అది జ్యోతి కింద అంటున్నా. యా ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పినే మోక్ష పరిశుద్ధ్యా నీళ్లు చల్లండి. దాని మీద యోన ప్రచోదయాత్ కృతంతు వర్తేన పరిశుద్ధ్యామి.
మంగళములు లక్ష్మీ రమణ శుభమంగళములు వెంకటరమణ మంగళములు జనులందరికీ శుభం. కలిమాయలబడు మహిజనులందరి మహిమలు గుణమే కొల్పుమయ కలియుగమందు సిరుల తమురియక చేయుమయా తని తీర్థ ప్రసాదం సకల రోగము సకల రోగము బాపు లక్ష్మీ రమణ శుభమంగళ శ్రీరమణ.
అశ్వదాయే చ గోదాయే ధనదాయే మహాధనే ధనం మే సదా దేవి సర్వకామాచ దేహి మే. పుత్రపౌత్రధనం ధాన్యం హస్తశ్వాచావిగోరజమో ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు. చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్య సర్వాభాం మహాలక్ష్మీముపాస్మహే. అగ్నిర్వశస భవ ఆదిత్యాయ తేజో భవ విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మ ఆయురాయుర్భవ ఆయు.
కృష్ణాయ గోవిందాయ గోపి జనవల్లభాయ శ్రీ సుదర్శన లక్ష్మీ నరసింహ.
గోవిందాయ వల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పర కర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ అస్త్ర శస్త్ర సంవర సంవర మృత్యుర్మోచయ మోచయ ఆయుర్వర్ధయ వర్ధయ శత్రు తదాస్తు. లక్ష్మీ శ్రీలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్న మమ సర్వదా సర్వమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ కుటుంబబంధనాత్ మృత్యోర్ముక్ష్య మామృతాత్. ఓం శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామినే నమో నమః. ఓం శ్రీ సీతా రామచంద్ర స్వామినే నమో నమః. ఓం శ్రీదేవి భూదేవి ప్రసన్న వెంకటేశ్వర స్వామినే నమో నమః.
పునరుద్ధరణ కావాలి, మంచి ఆలయం నిర్మించాలని ఆ అమ్మవారి కోరిక, మహిళామణుల కోరిక, అందరి కోరిక ఉండాలి. లక్ష్మీదేవి, లక్ష్మీ అంటారు, లక్ష్మీ ప్రసన్నులు మన రాముడు సీతారాముడు అంటారు. కాబట్టి మహిళల బాధ్యత బాగుండి ఈరోజు చాలా మంది ఇదే రకంగా రోజు కూడా మీరు వచ్చి మీ ఆశీర్వాదం ఉంది, మీ కుటుంబం బాగుండాలి, సుమంగళిగా ఉండాలి కోరుకునేటువంటి ఈ రోజులు, ఈ 30 రోజులు కూడా ఆకాశ దీపాన్ని ఎగరవేస్తాము. చూడండి, ఆకాశ దీప పౌర్ణమి రోజున ఈ దీపాలంకరణ మొత్తం ఆలయం అంతా దీపాలంకరణ, జ్వాలాతోరణం కూడా ఉంటుంది. దాన్ని దర్శించండి, పుణ్యం పొందండి. ఇది చాలా పవిత్రమైన మాసం. అందుకని నిశ్చితం నేను పొద్దున స్నానం పొద్దున చేయాలంటే మా ఇంట్లో స్నానం చేసినాక రాకపోతే స్నానం చేసి వచ్చిన. ఇది చాలా పవిత్రమైన మాసం కాబట్టి మహిళా శక్తి గొప్పది. మీరంతా మీ భర్తలను, మీ కొడుకులను, మీ వాళ్ళను చేతనంత వరకు తీసుకురండి. ఈ దీపాన్ని చూడండి, తరించండి, ముక్తి పొందండి అని కోరుతూ ఇది అందరికీ.
గుడికి 100 ఏళ్ల చరిత్ర ఉన్నది. కావున ఇది ఫస్ట్ గుడిలో ఆకాశ దీపం వెలిగించడము ఈ గుడిలో ఫస్ట్ మా ఈఓ గారు, మా చైర్మన్ గారు, ఇక్కడ ఫోన్ చేస్తారు, మా పంతులు వెంకటేశ్వర పంతులు ఫస్ట్ ప్రతిరోజు ఈ నెల, ఈ మాసం నెల రోజులు కంపల్సరీ ఉంటుంది. భక్తులు అందరూ అధిక సంఖ్యలో రావాలని, శ్రీ వెంకటేశ్వర స్వామి వాళ్ళందరూ బాగుండాలని.
సందర్భంగా కార్తీక సోమవారం శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రతి సంవత్సరం ప్రతి కార్తీక మాసం నందు ఆకాశ దీపం వెలిగించబడుతున్నది. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయగలరని మరియు తీర్థప్రసాదం స్వీకరించగలరని మరి ఈ యొక్క కార్యక్రమము దేవాదాయ శాఖ మరియు కమిటీ వాళ్ళ ఆధ్వర్యంలో జరపబడుచున్నది. మరియు జ్వాల తోరణము తేదీ 5 కార్తీక పౌర్ణమి రోజు మరియు జ్వాల తోరణము దీపాలంకరణ అత్యంత వైభవంగా నిర్వహించబడుతున్నది.
కార్తీక పౌర్ణమి అత్యంత
కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేసి తీర్థప్రసాదం స్వీకరించగలరని కోరుచున్నాను.
కావున ఈ యొక్క ఆకాశ దీపాన్ని సాయంకాల వేళలో అంటే గోధూల వేళలో, అంటే గోధూల వేళ అంటే ఆవులు ఇంటికి వెళ్ళే సమయంలో ఈ యొక్క ఆకాశ దీపం వెలిగిస్తే చాలా బాగుంటుంది. కాబట్టి ఇది పురాణోక్తంగా శాస్త్రోక్తంగా ఇలా పండితులు ఎంతో మంది ఈ యొక్క ఆకాశ దీపం వెలిగించిన వారికి శాశ్వత శివలోకానికి పంపిస్తారని వాళ్ళ యొక్క నమ్మకం.
అస్మద్గురుభ్యో నమః. శ్రీశైలేశ దయాపాత్రం దేవక్యాది గుణార్ణవం యతీంద్రం ప్రవణం వందే రమేజామాత్రమునిం లక్ష్మీనాథమారంభ నాదయామున మధ్యమ అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరా. మన 12 మాసాల్లో కార్తీక మాసం అత్యంత పుణ్యఫలం, అంటే శివకేశవులకు అంటే ఇష్టమైన మాసం, అంటే ప్రీతికరమైన మాసం. కావున ఈ కార్తీక మాసం నందు ఎవరైతే వ్రతాలు కానీ పూజలు కానీ దానాలు కానీ చేస్తే దాని మునుపటి కంటే అంటే ప్రతి మాసంలో ఇచ్చిన దానికంటే ఈ కార్తీక మాసం దానం చేస్తే అత్యంత అంటే 100% ఆ దానం పుణ్యఫలం కలుగును. కావున.